ఇప్పుడు మనం manthena సత్యనారాయణ రాజు గారి ఆరోగ్యంలో ఎటువంటి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఉంటుందో చూద్దాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి రెండు రకాల జావాలు ఉంటాయి. ఒకటి మిలెట్ జావా, ఇంకోటి రాగి స్వీట్ జావా అన్నమాట. రోజుకు ఒక రకమైన మిలెట్ జావా, రాగి స్వీట్ జావా ఉంటుంది బ్రేక్ఫాస్ట్లోకి. మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి రెండు పుల్కాలు, తర్వాత ఒక ఫ్రై ఉంటుంది. రోజుకు ఒక రకమైన ఫ్రై, బీట్రూట్ ఫ్రై, రోజుకు ఒక రకమైన పప్పు కూర, ఆకుకూర పప్పు కానీ లేకపోతే వెజిటబుల్ పప్పు కూర కానీ, సూపు రోజుకు ఒక రకమైన సూపు, నెక్స్ట్ ఒక గ్రేవీ కర్రీ, తర్వాత ఒక చట్నీ ఉంటుంది. క్యాబేజీ, క్యారెట్, మ్యాంగో అని రోజుకు ఒక రకమైన చట్నీ ఉంటుంది. తర్వాత స్టీమ్డ్ వెజిటేబుల్స్, అన్ని రకాల స్టీమ్డ్ వెజిటేబుల్స్ ఉంటాయి. తర్వాత కర్డ్. ఇది లంచ్ అన్నమాట. ఏ ఐటమ్స్ అయినా సరే ఆయిల్ లేకుండా, సాల్ట్ లేకుండా ఉంటుంది. నైట్ డిన్నర్ వచ్చేసి ఓన్లీ ఫ్రూట్స్. చూడండి, రకరకాల ఫ్రూట్స్ ఉంటాయి. స్ప్రౌట్స్, స్వీట్ కార్ను, గోవా జాంకాయి, banana, water melon, papaya, musk melon.